రెబల్ స్టార్ కృష్ణంరాజు హీరోగా, విలన్గానూ నటించి ఆకట్టుకున్నాడు. కానీ ఓ సినిమా సమయంలో ఆయన గీతాంజలికి నరకం చూపించాడట. రెబల్ స్టార్ కృష్ణంరాజు టాలీవుడ్లో తిరుగులేని స్టార్గా ఎదిగిన సూపర్ స్టార్స్లో ఒకరు. ఎన్టీఆర్, ఏఎన్నార్ల తర్వాత కృష్ణ, శోభన్ బాబు వంటి వారికి ధీటుగా నటించి మెప్పించారు. యాంగ్రీ యంగ్ మ్యాన్ అనే పదానికి అసలైన అర్థాన్ని తీసుకొచ్చారు. హీరోగానే కాదు, విలన్గానూ నటించి అదరగొట్టాడు. నటుడిగా విలన్ పాత్రల్లో అరాచకం చేసిన ఆయన నిజ జీవితంలో ఎంతో మంచి మనసున్న వ్యక్తి. ఎవరికీ హాని తలపెట్టేవారు కాదు, అందరితోనూ ప్రేమగా ఉండేవారు. అంతేకాదు, స్టార్స్ ని సైతం తన ఇంటికి ఆహ్వానించి పసందైన విందు భోజనంతో ఖుషి చేసేవారు. అదే అలవాటు ఇప్పుడు ప్రభాస్కి వచ్చిందనే విషయం తెలిసిందే. వారిది రాజుల ఫ్యామిలీ. ఇలాంటివి వారి ఫ్యామిలీలో భాగమనే చెప్పాలి. అంతటి మంచివాడైన కృష్ణంరాజు నటి గీతాంజలిని మాత్రం బాగా ఇబ్బంది పెట్టాడట. ఇంకా చెప్పాలంటే నరకం చూపించాడట. అందరి ముందు తన చీర లాగి బట్టలు చించి తన కుక్కని ఆమె మీదికి వదిలాడట. ఇప్పుడు చూడు నీ జీవితం ఎలా కుక్కలు చించిన విస్తారులా అవుతుందో అని చెప్పి బెదిరించాడట. అదే చేసి చూపించాడట. మరి ఇంతకీ ఏం జరిగింది, గీతాంజలిని ఎందుకు అంతగా ఇబ్బంది పెట్టాడనేది చూస్తే, గీతాంజలి మంచి రోజులు వచ్చాయి సినిమాలో నటించారు. నాగేశ్వరరావు హీరో, హీరోయిన్గా కాంచనగా నటించగా ఏఎన్నార్కి చెల్లి పాత్రలో గీతాంజలి నటించారు. కృష్ణంరాజు నెగటివ్ రోల్ చేశారు. ఇందులో ఓ సీన్లో గీతాంజలిని కృష్ణంరాజు ఇబ్బంది పెట్టాలి. ఓ రకంగా అది రేప్ సీన్. ఆ సన్నివేశం చేసేటప్పుడు గీతాంజలి నిజంగానే నరకం అనుభవించిందట. ఇద్దరి మధ్య మాట మాట పెరిగి కృష్ణంరాజుపై గీతాంజలి ఉమ్మేయాల్సి ఉంటుంది. వామ్మో ఉమ్మడమా అని షాక్ అయ్యిందట గీతాంజలి. నా వల్ల కాదని చెప్పిందట. లేదు, ఖచ్చితంగా చేయాల్సిందే అని దర్శకుడు మధుసూదనరావు. దీంతో ఐస్ క్రీంని నోట్లో వేసుకుని ఆ నూరగని ఉమ్మిందట. దీంతో కోపానికి గురైన కృష్ణంరాజు నాపైనే ఉమ్మేస్తావా, ఇప్పుడు చూడు నీ పని ఏమైతుందో అని ఆమెపై పడి చీరలాగి బట్టలన్నీ చించేసి చుట్టూ అంతా నలిపేసి ఆగమాగం చేశాడట. చివరికి కుక్కని కూడా తనపైకి వదిలాడట. ఇప్పుడు చూడు నీ జీవితం ఎలా చించిన విస్తారులా మారుతుందో అని చెప్పి ఆ పని చేశాడట. అయితే సినిమా సీనే అయినా నిజంగానే గీతాంజలి చాలా ఇబ్బంది పడిందట. ఆ సీన్ చేసేటప్పుడు ఓ రకంగా నరకం చూసిందట. జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని సీన్ అని వెల్లడించింది గీతాంజలి.
సాక్షితో కొన్నేళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించింది. గీతాంజలి నటుడు రామకృష్ణని పెళ్లి చేసుకుంది. ఆయన 2001లో చనిపోయారు. గీతాంజలి 2019లో అక్టోబర్ 31న కన్నుమూశారు.